Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to NavyaChinnu Vlogs. మేమైతే నిన్న లూలుకి వెళ్ళామన్నమాట. లూలు అంటే మన ఇండియాలో ఉన్న డీమార్ట్లా, రిలయన్స్లా, అలాగే కొత్తగా రీసెంట్గా ఓపెన్ చేసిన లూలు హైదరాబాద్లో కూడా ఉంది. అలా అన్నీ ఒకే దిక్కున దొరుకుతాయి అనమాట. మేము అన్ని సామాన్లు అక్కడే తెచ్చుకుంటాం. మమ్మల్ని నెలకు ఒకసారి మాత్రమే పంపిస్తారు. అత్తమాను పంపడానికి అది మన ఇల్లు కాదు, మన వాకిలి కాదు ఇది. అందుకని నెలకు ఒకసారి వెళ్తాం. డబ్బులు కట్టుకోవడానికైనా, ఇట్లా మేము కాయగూరలు తెచ్చుకోవడానికైనా ఒక్కసారి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఇలాగా నెలకి సరిపడా, మళ్ళీ మేము ఎప్పుడైతే వెళ్తామో అప్పటికి సరిపడా మేము అన్నీ తీసుకొచ్చుకుంటాం అనమాట. అక్కడి నుంచి నిన్న తీసుకొచ్చిన కాయగూరలని మేము నెల రోజులు దాచుకోవాలి. వీటన్నిటిని మేము వీటన్నిటిని కట్ చేసుకోవాలి మేము. ఎందుకంటే ఫస్ట్ అప్పటికప్పుడు వెళ్ళి మేము కట్ చేసుకుని వండుకునే అంత ఇది ఉండదు. అలాగే ఇది మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పోతాయి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక 1 వీక్ 10 డేస్ అయితే ఉంటాయి, కానీ అంతకు మించి ఎక్కువ ఉండవు. అందుకనే మేమైతే ముందుగానే మేము కోసి పెట్టేసుకుంటాం. అన్నిటిని నీట్గా కడిగి పెట్టేసుకుని అన్నీ కోసేసుకుంటాం అనమాట, ముక్కలు ముక్కల కింద. ఇక్కడ ప్రతిదీ మాకు వాల్యుబుల్లే. ఎందుకంటే మన ఇండియన్ రూపీస్తో లెక్కేసుకుంటే మేము ఒక్కొక్క రకం కూరగాయలు కొనడానికి మాకు వందల వందలు అవుతాయి. ఇక్కడ 1 రూపీ మనకు 22 రూపీస్ పడిద్ది. ఒక్క రూపాయి వచ్చి 22 రూపాయలు వస్తాయి మనకి. అలా లెక్కేసుకుంటే మేము ఒక్క కిలో కొనాలన్నా ఒక 10 రియల్ లేదంటే 7 రియల్, 8 రియల్ ఉంటుంది. కాబట్టి అన్నిటిని మేము కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అది కూడా ఫ్రిడ్జ్ కాదు, డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం అనమాట. రేట్లు చూడండి, మీకే అర్థమవుతుంది. 21 రియల్ బెండకాయలు, పచ్చిమిరపకాయలు దగ్గర దగ్గర 6 రియళ్ళు, అలాగే ఒక్క బీరకాయ ఇచ్చి 7 రియలు పడింది. ఇక్కడ రేట్లు చూసి వెనకడుగు వేయకూడదు, ఎందుకంటే మనం తినాలి కాబట్టి. ఇలా కోసుకున్న అన్నిటిని కూడా చిన్న చిన్న కవర్లలో కట్టేసుకుని వాటిని అన్నిటిని తీసుకెళ్ళి మళ్ళీ మేము డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాం. బంగాళదుంపలు, ఉల్లిపాయలు అయితే బయటే పెట్టుకుంటాం, ఎందుకంటే అవి గాలి పోసుకోవాలి కాబట్టి. ఇక్కడ మనం ఏదైనా కొనుక్కొని తినాలన్నా, ఏదైనా చేయాలన్నా కూడా మనం ఇంటిగా డబ్బులు లెక్కేసుకుంటే అస్సలు ఏ వస్తువు కూడా మనం కొనలేము. ఇక్కడ వంటలు తినలేని వాళ్ళు ఖచ్చితంగా కొనుక్కుని తింటారు. కొందరికి వండుకోవడానికి అవకాశం కూడా ఉండదు. అది మా ఇంట్లో అయితే మేము అదృష్టంగానే భావిస్తాం వండుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు. ఇలా మేము కోసుకున్న అన్నిటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అనమాట. ఇలా స్టోర్ చేసుకుని మేము నెల రోజులు వాడుకోవాలి. అలాగే మేము నాన్ వెజ్ కూడా తెచ్చుకునేవి కూడా అంతే. ఇంటికాడైతే <laughs> 1-2 రోజుల కంటే ఎక్కువ ఉంచుకుంటే అమ్మో సప్పబడిపోద్దేమో అనుకుని తినే వాళ్ళం. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అలా ఫ్రిడ్జ్లో తినాల్సి వస్తుంది. టమాటాలు చూసారా, టమాటాలు కూడా సంవత్సరాలు సంవత్సరాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఇవి చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది, కంకర్రాల్లో ఉన్నాయి. వీటన్నిటిని ఇలాగే స్టోర్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ తప్పదు, అలవాటు అయిపోతాయి అన్నమాట.
ఇదే అండి మా చిన్ని మినీ మార్కెట్. చూసి అలా వెళ్ళిపోకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.